హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి దసరా రెండో రోజు అమ్మవారికి పులిహోర ప్రసాదంగా చేశాను. ఈ పులిహోర ఈజీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో ఆవ పెట్టిన పులిహోర, గుళ్ళో ప్రసాదం పులిహోర లాంటి టేస్ట్ రావాలంటే పులిహోరని ఇలా చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా గుళ్ళో ప్రసాదం తిన్నట్టుగా మనకి అనిపిస్తుంది. కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పులిహోర ఎలా చేసుకోవాలో ఈజీగా, తొందరగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ముందుగా ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇందులో పులిహోర పోపు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు, కొద్దిగా ఇంగువ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించిన పోపులో సగం పోపు పక్కకు తీసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ సగం పోపులో మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసుకుని ఈ ఆయిల్లో బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ పోపు ఇలా ఉడికేలోపు మనం ఆవ కోసం ఒక 2 స్పూన్ల ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా నూనె వేసుకుని, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ సగం పోపులో చింతపండు గుజ్జు ఇలా ఉడికితే పోపు చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఆవ ఇలా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన పోపులో కొద్దిగా పోపును కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని ఈ పులిహోరలో కలుపుకుంటే గుళ్ళో ప్రసాదం టేస్ట్ పులిహోర వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారుగా, అదిగో ఇలా పోపు కొద్దిగా తీసుకుని అలా బరక బరకగా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. కొంచెం శనగపప్పు, మినపప్పు, 2 ఎండుమిర్చి, కొద్దిగా వేరుశనగ పలుకులు మిక్సీ పట్టుకుని అలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పొడి పొడిగా వండుకున్న అన్నంలో ఇందాక వేయించుకున్న పోపు, ఈ పొడి పట్టుకున్నాం కదా, పొడి అన్నీ వేసుకుని ఇప్పుడు ఆవను కూడా వేసుకుని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఆవను కూడా వేసుకుని ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకుంటే ఇలా అన్నాన్ని పొడి పొడిగా వండుకుని అందులోనే ఉప్పు, పసుపు వేసుకుని మనం ఉడికించుకున్న చింతపండు రసం, పోపు, ఈ పొడి, ఆవా కూడా వేసుకుని కలుపుకుంటే గుళ్ళో ప్రసాదం టేస్ట్ పులిహోర రెడీ అవుతుంది.
చూస్తున్నారుగా, దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి రెండో రోజు ప్రసాదం పులిహోర రెడీ. దీన్ని అమ్మవారికి నివేదించి వడ్డించుకుందాం. నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులిహోరని ఈ కొలతలతో ఇలా చేసుకుంటే సేమ్ గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోర టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you అండి.